హాయ్ Angels, మనం క్లియర్ సేల్ ఆఫర్ ప్రైస్ 1350కి ఎన్ని సారీస్ సేల్ చేసాం కదా, అలా ఆఫర్ పెట్టినప్పుడు ఈ సారీని మనకి ఆన్లైన్ ఇన్స్టా పేజ్ నుంచి అయితే బుక్ చేసుకున్నారండి. సారీ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. దీనికి ఆవిడ మన పేజీలోదే బ్లౌజ్ డిజైన్ చేసుకున్నారు. మిషన్ వర్క్ అండి. మిషన్ వర్క్లో అబ్జర్వ్ చేయండి, ఇవన్నీ కూడా కటింగ్ ఫ్లవర్స్. సో ఇట్లా వెల్వెట్ ఫ్లవర్స్ లాగా వస్తాయి. శారీ కలర్ని హైలైట్ చేస్తూ ఇలా షోల్డర్ పాయింట్లో ఇలా ఇచ్చేసాము. సో వేసుకున్నా కూడా చాలా యూనిక్గా ఉంటుందండి. యాక్చువల్గా ఈ బ్లౌజ్ నాకు ఒకటి సేమ్ ఉంటుంది, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో, అదే కాంబినేషన్తో డిజైన్ చేయించుకున్నారండి. అలాగే కావాలి అని ఈ సారీ కావిడ అలా డిజైన్ చేయించుకున్నారండి. హైదరాబాద్ నుంచి ఈ ఆర్డర్ అయితే రమాదేవి గారు. రమాదేవి గారు, thank you so much అండి మీ ఆర్డర్కి. సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి సేమ్ 1350 రూపీస్కి ఈ సారీస్ అన్నీ మన దగ్గర ఆన్లైన్లో వాళ్ళే పర్చేస్ చేశారండి. సో శారీ క్వాలిటీలు అయితే ఎంత బాగున్నాయో. కమ్యూనిటీ నేను లింక్ పెడుతున్నాను వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళకి. దీనికి ఇలా సింపుల్గా సైడ్ బంచ్ వర్క్ అనేది శారీ కలర్లో ఇలా శారీలో వీవింగ్ ఏదైతే ఉందో అదే ఇలా బంచ్ లాగా తీసామండి. సో కొంచెం పార్సిల్ టైం అవుతుంది, హడాహుడి అయితే ఉందండి. నెక్స్ట్ వన్ ఇది కూడా సేమ్ ప్రైస్కి బుక్ చేసుకున్నారండి, 1350 రూపీసే. టస్సర్ శారీ ఎంత బాగున్నాయో శారీ క్వాలిటీస్ అయితే. దీనికి మనం ఇలా హైనెక్లో ఇచ్చేసాము. ఈ టూ బ్లౌజెస్ కూడా ఒకళ్ళవే అండి. ఇలా హైనెక్లో శారీలో ఉన్న కలర్స్ అన్నీ కూడా పోట్లీ బాల్స్లో తీసుకొని ఇలా డిజైన్ చేసామండి. ఫ్రంట్ నెక్ షేప్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసాము. సో హ్యాండ్స్లో కూడా ఇలా పోట్లీ బాల్స్, చిన్న షోల్డర్కి వచ్చు. బాగుంది కదా, శారీకి తగ్గట్టు చాలా యూనిక్గా ఉంది. సో ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో ఆర్డర్సే అండి. ట్రయల్ కోసం బుక్ చేసుకున్నాయి ఉన్నాయి, ఆఫర్ ఉంది అని చెప్పి బుక్ చేసుకుని ఉన్నాయి. శారీస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ 1350 రూపీస్లోనే. శారీ కలెక్షన్ కోసం యాడ్ అయ్యే వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను కమ్యూనిటీ లింక్ సెండ్ చేస్తున్నాను. డిజైన్స్ బాగున్నాయి కదా. Thank you.